నెయ్యి కాచే మహిళలందరికీ ఒక మంచి కమ్మని రుచి అయిన మంచి వాసన వచ్చే నెయ్యి కాచాలనుకుంటున్నారా? అలాంటి వారందరి కోసము ఒక మంచి చిట్కా. బటర్ ఈ మాదిరిగా కరిగిన తర్వాత 2 స్పూన్ల గోధుమ పిండి వేసి కలియబెట్టకుండా అలాగే ఒక 5 మినిట్స్ వదిలేయండి. ఆ తర్వాత ఇలా గరిటెతోని తిప్పుతూ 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 నెయ్యి కాసండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు నెయ్యి కాసి చూడండి. స్మెల్ మన పాతకాలంలో అమ్మ అమ్మమ్మలు చేసిన దానికంటే చాలా ఎఫెక్టివ్గా మంచి నెయ్యి మనకు తయారవుతుంది. మరి సిమిలారిటీస్ కూడా చెప్తాను. మన అమ్మమ్మలు అమ్మలు పుట్టమన్ను ఎర్రమట్టి వేసి కాసేవాళ్ళు. ఎర్రమట్టి పుట్టమన్ను ఎందుకు వేస్తారంటే నెయ్యిలో నుంచి వచ్చే ఒక బ్యాడ్ స్మెల్ ఆ మట్టి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఈ గోధుమ పిండి అబ్జర్వ్ చేసుకుంటుంది. చిట్కా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.